Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్ అయితే కావేరినే ఈరోజు శౌర్య ఆపరేషన్కి డబ్బులు కట్టిందని, ఒకవేళ నా భార్య డబ్బులు కట్టకపోతే ఈరోజు నీ కూతురు, అదే నువ్వు పెళ్లి చేసుకున్న నీ భార్య కూతురు ప్రాణాలతో ఉండేది కాదు. అంటే ఈరోజు మీ అందరినీ కాపాడింది నేను పెళ్లి చేసుకున్న నా రెండో భార్యే. ఏమన్నారా, నేనేదో పెళ్లి చేసుకుంటే మీ అమ్మకి మీకు అలాగే the great Sivanarayana కుటుంబానికి నేను అవమానం చేశానని, అలాగే వాళ్ళ పరువు తీశానని చాలా మాట్లాడినారు. కానీ ఈరోజు నేను పెళ్లి చేసుకున్న నా భార్య లేకపోయి ఉంటే ఈరోజు మీ మీరు మనవరాలు అనుకుంటూ నువ్వు కూతురు అనుకుని చెప్పుకుంటున్నా ఈ శౌర్య ప్రాణాలతో ఉండేదే కాదు. ఏమంటారు? ఏం కాంచన, ఇప్పుడు కూడా మమ్మల్ని బయటికి వెళ్ళిపోమంటావా అని వెనకాలనే కాంచన అలాగే కార్తీక్ ఆ మాటలకి షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటి కావేరి గారు డబ్బులు కట్టారా అని వెనకాలనే ఇక కావేరి ఏమో తలదించుకుంటుంది. మమ్మీ, డాడీ ఏంటి అలా మాట్లాడుతున్నాడు? నిజంగానే శౌర్య ఆపరేషన్కి నువ్వు డబ్బులు కట్టావా అని వెనకాలనే కావేరి అవును అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న కాంచన కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే అలాగే సైలెంట్గా ఉంటాడు. ఏం సార్ మాటలు రావట్లేదా? నిజం చెప్పేసరికి అందరికీ సౌండ్ ఆఫ్ అయిపోయినట్టుంది అని వెనకాలనే అక్కడే ఉన్న స్వప్న అయితే, డాడీ నువ్వేదో ఉద్ధరించినట్టు బిల్డప్ ఇస్తున్నావేంటి? ఇది మమ్మీ కట్టింది, మమ్మీ ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బులతో. అలాంటప్పుడు నువ్వెందుకు నువ్వేదో హెల్ప్ చేస్తున్నట్టు అన్నయ్యని పెద్దమ్మని అనేసి మాట్లాడుతున్నావు అని వెనకాలనే కావేరి, చాలా కరెక్ట్గా అడిగేవే స్వప్న, నేను ఈ మాట అడుగుదామనే వెయిట్ చేస్తున్నాను. అసలు మీరు వాళ్ళని ఎందుకు నిలదీస్తున్నారు? మీ రూపాయైనా కార్తిక్ కానీ కా కాంచనకు కానీ పెట్టారా? అలాంటప్పుడు వాళ్ళని నిలదీసే హక్కు మీకు ఎక్కడిది అని వెనకాలనే ఇక శ్రీధర్, వసే కావేరి, వాళ్ళు నిన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారే. మీరందరూ మంచివారైతే నేను చెడ్డదాన్నా చెడ్డోన్నా ఏమో ఎవరికి తెలుసు. అయినా నా కూతుర్ని కాంచనక్క అలాగే కార్తీక్ తన సొంత బిడ్ చెల్లి సొంత కూతురు అనుకొని నా కూతుర్ని పెళ్లి చేసి దాన్ని బాగోగులు చూసుకుంటున్నారు. నేను కూడా అలాగే శౌర్య నా మనవరాలు అనుకునే ఈ పని చేశాను. దానికెందుకు మీరేదో చేసేసినట్టు బిల్డప్ ఇస్తున్నారు? అయినా అది నా ఫిక్స్డ్ డిపాజిట్, అంటే నా పుట్టింటి వాళ్ళు నాకు ఇచ్చిన అమౌంట్ అది. అది నేను వాళ్ళకి ఇస్తే మీకేంటి ప్రాబ్లం? మీ రూపాయి ఏమి కార్తీక్ కానీ కాంచనక్క కానీ తీసుకోలేదు కదా. అలాంటప్పుడు వాళ్ళ వాళ్ళని వేలెత్తి చూపించే హక్కు మీకెక్కడిది అని వెనకాలనే, అబ్బో ఏంటి కావేరి నీకు కూడా నోరులేస్తుందా? డాడీ, మమ్మీ అన్న దాంట్లో తప్పేముంది? నిజానికి ఆ డబ్బులు మమ్మీవి, అంటే మమ్మీ తనకి నచ్చినట్టు చేసుకోవచ్చు, అదే పని చేసింది. ఇప్పుడు నువ్వెందుకు అంత బిల్డప్ ఇస్తున్నావు అని వెనకాలనే అప్పుడే కార్తీక్, విన్నారా మాస్టారు, ఈ డబ్బులు ఇచ్చింది మీరు కాదని ఇక్కడ అందరికీ క్లియర్గా అర్థమైపోయింది. అలాగే మీరు పెద్ద మనసుతో నా కూతుర్ని బ్రతికించడానికి సమయానికి వచ్చి ఆపరేషన్కి డబ్బులు ఇచ్చారు. ఖచ్చితంగా మీ అప్పు మీరిచ్చిన దాన్ని అప్పుగానే అనుకుంటాను. ఆ డబ్బులు మీకు వీలైనంత త్వరగా ఇచ్చేస్తాను అని అంటాడు. ఇక శ్రీధర్, ఎలా ఇస్తావు? మూటలు మోసా, లేదంటే ఆ కాక బండి టిఫిన్ బండి పెట్టుకోనా? చూడండి సార్, నేను ఎలాగైనా ఇస్తాను మాస్టారు, మాట మీదే నిలబడతాను. కార్తీక్, మీ నాన్న మాటల్ని పట్టించుకోవద్దు. నేనది నా మనవరాల కోసం ఇచ్చిన డబ్బు, కానీ మేం మాత్రం పోవట్లేదు అని వెనకాలే దీప కార్తీక్ బాబు అని అంటుంది. ఇక శ్రీధర్, ఇంత అవమానం జరగక కూడా ఇక్కడెందుకుంటాం, పద బయలుదేరదాం అంటూ కావేరిని తీసుకుని శ్రీధర్ వెళ్ళిపోతాడు. ఇక స్వప్న, అన్నయ్య డాడీ అలాగే మాట్లాడతాడు, నువ్వు మాటలు పట్టించుకోవద్దు, మీ నాన్నకి మాటలు సులభంగా వస్తాయా ఏంటి అని కాంచన అంటుంది. ఇక స్వప్న, నేను కూడా వెళ్ళొస్తాను అన్నయ్య, వెళ్ళొస్తాను వదిన, పెద్దమ్మ వెళ్తున్నాను, నాన్న మాటల్ని మీరు పట్టించుకోవద్దు అంటూ స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అయితే కొంచెం కూడా ఈ మనిషికి మేనస్ అనేది లేదు. అయినా డబ్బులిచ్చి ఇప్పుడు ఆయనతో గొడవ పడ్డానికా ఇదంతా, ఎందుకు ఇలా చేశారు? కార్తీక్ బాబు, ఇందులో కావేరమ్మగారు తప్పు ఏమాత్రం లేదు. ఏంటి దీప నువ్వు అంటుంది? అంటే ఈ విషయం నాకు కూడా తెలుసు. దీపా నిజం చెప్పు, అంటే ఆపరేషన్కి డబ్బులు కట్టింది ఆమెని నీకు ముందే తెలుసా? తెలిసింది కార్తీక్ బాబు, కానీ మీకు ఆ టైంకి చెప్తే మీరేమనుకుంటారని చెప్పలేదు. దీపా, చాలా పెద్ద తప్పు చేశావు. అవును, నేను ఎవరి దగ్గరైతే తల దించుకోకూడదు అనుకున్నానో ఈరోజు వాళ్ళ ముందే నేను తల దించుకునేలా చేశావు. ఆయన ఆ రెండో పెళ్లి చేసుకోకపోతే మన కుటుంబం ఇలా ఉండేది కాదని ప్రూవ్ చేసి వెళ్ళాడు. చాలా పెద్ద తప్పు చేశావు దీపా అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక కాంచన, ఒరే కార్తీక్ వినరా ఒక్కసారి కార్తీక్ బాబు అని అనసూయ కూడా అంటుంది. కానీ కార్తీక్ మాత్రం దీప మీద అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీప చాలా బాధపడుతుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే దశరథ సుమిత్ర ఇంటికి రాగాలే, ఆగండి మమ్మీ, మీరెక్కడికి వెళ్ళి వస్తున్నారు? గుడికి వెళ్ళి వస్తున్నాం. ఇప్పుడు నీకేంటి సమాధానం చెప్పాలా ఏంటి? అబద్ధాలు చెప్పొద్దు మమ్మీ, మీరెక్కడికి వెళ్ళారో నాకు తెలుసు. బావ దగ్గరికేగా వెళ్ళింది మీరు. అత్తయ్యకి అలాగే బావకి దీపకి బట్టలు పెట్టేగా వస్తున్నావు. అవునే, నా కూతురికి నా మేనల్లుడికి బట్టలు పెట్టే వస్తున్నాను. దీప పుట్టింటి స్థానంలో నిలబడి అక్కడికి వెళ్ళి వస్తున్నాను. ఏంటిప్పుడు అని వెనకాలనే, ఏంటి మమ్మీ ఇలా మాట్లాడుతుంది? కొంపతీసి మమ్మీకి దీప తన కన్న కూతురని తెలిసిపోయిందా అని జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇక దశరథ, ఏం జ్యోత్స్న నోట్లోంచి మాట రావట్లేదేంటి? దీప అమ్మా నాన్నగా దీపకి బట్టలు పెట్టడానికి వెళ్ళాం, ఏంటిప్పుడు అని వెనకాలనే, డౌట్ లేదు, కన్ఫర్మ్ వీళ్ళకి మొత్తం తెలిసిపోయింది. ఆ దాసుగాడికి స్పృహ వచ్చిందా, అందుకే వీళ్ళకి నిజం తెలిసిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే అక్కడికి శివనారాయణ వస్తాడు. ఇక శివనారాయణ, ఏంటి గొడవ, అసలు ఎందుకింత డిస్కషన్ చేస్తున్నారు? అది కాదండి, సుమిత్ర దశరథ మన మాట వినకుండా దీప వాళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు పెట్టి వచ్చారు, ఈ విషయం మీకు తెలుసా అని వెనకాలనే శివనారాయణ నాకు ముందే తెలుసు, ఏంటిప్పుడు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న అంటే తాతకి కూడా ఈ నిజం తెలిసిపోయిందా? తెలిసి కూడా మరి వీళ్ళు నన్ను ఏమనటం లేదేంటి? అంటే గ్రాని కొడుకు దీప వారసురాలని చెప్పాడు కానీ తనని చంపాలనుకుంది నిన్న చెప్పలేదా అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటే ఇక శివనారాయణ ఏంటి ఇంకా ఇక్కడే నుంచున్న డిస్కషన్ పెట్టారు? కోపం మనకి దీప మీద, కార్తీక్ మీద, కాంచన మీద, కానీ చంటిదాని మీద మనకే కోపం లేదు కదా. అలాంటప్పుడు చంటిదానికి జరుగుతున్న పూజకి ఈ ఇంట్లోంచి వెళ్ళకపోతే బాగుంటుందా? అందుకే సుమిత్ర దశరథని వెళ్ళమని నేనే చెప్పాను అని వెనకాలనే జ్యోత్స్న అమ్మయ్య అంటే వీళ్ళకి నిజం తెలియలేదన్నమాట అని అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, జ్యోత్స్న ఏమైంది నీకు? దీపక్కి త తల్లి స్థానంలో నిలబడ్డాను అనగానే నీ ముఖం మాడిపోయింది, అలాగే నువ్వు సైలెంట్గా అయిపోయావు, ఏమైంది? మమ్మీ, ఆ దీప నాకు ఎంత అన్యాయం చేసిందో మీకు తెలుసు, అలాగే ఈ కుటుంబానికి ఎంత అవమానం చేసిందో మీకు తెలుసు. అయినా నువ్వు ఆ దీపని ఇంకా కూతురు అంటున్నావే, నాకు అస్సలు నచ్చటం లేదు. చూడు జ్యోత్స్న, నీకు నచ్చినా నచ్చకపోయినా దీప నాకు కూతురు లాంటిది, ఆ ఆ బంధం ఎప్పటికీ పోదు అంటూ సుమిత్ర దశరథ లోపలికి వెళ్ళిపోతారు. ఇక సుమిత్ర అన్నమాట ఒక్కసారిగా జ్యోత్స్న గుండెకి గుచ్చుకుంటుంది. దీప నిజంగానే నీ కన్న కూతురు మమ్మీ, ఈ విషయం ఎప్పటికైనా బయటపడుతుందని ఆ గ్రాని కొడుకుని చంపాలనుకున్నాను, కానీ వాడు కొంచెంలో మిస్ అయ్యి నా నుంచి తప్పించుకున్నాడు. కానీ ఎట్టి పరిస్థితులను వాడిని వదలను, ఎలా అయినా సరే గ్రాని కొడుకుని చంపేస్తాను, అప్పుడే ఈ టెన్షన్ నాకు తప్పుతుంది. వస్తున్నాన్రా గ్రాని కొడుక, ఇప్పుడే నిన్ను పైకి పంపించేస్తాను అని అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక కార్తీక్ నిద్రలేస్తాడు. టిఫిన్ బండి దగ్గరికి వెళ్ళి ఇక టిఫిన్కి ఏర్పాట్లు కావాల్సినవన్నీ చూసుకుంటూ దీప కనిపించకపోయేసరికి, అనసూయ గారు మీరు మాత్రమే కనిపిస్తున్నారు, దీప కనిపించలేదు. దీప ఉదయం నుంచి కూడా కనిపించలేదు కార్తీక్ బాబు. మమ్మీ, దీప నీతో ఏమైనా చెప్పిందా? ఏమోరా, రాత్రి మీ ఇద్దరు మాట్లాడుకోలేదా? లేదు, నేను మాట్లాడలేదు. ఎందుకురా కార్తీక్ అలా చేస్తున్నావు? దీప బాధపడి ఎక్కడికైనా వెళ్ళిపోయిందంటావా? దీప ఎప్పటికీ ఆ పని చేయదు మమ్మీ, గుడికో ఎక్కడికో వెళ్ళుంటుంది. శౌర్య, అమ్మ ఎక్కడికి వెళ్ళింది? నాకు కూడా చెప్పలేదు నాన్న, నాకు కూడా కనిపించలేదు అని అనగానే కార్తీక్ మనసులో అలజడి మొదలవుతుంది. ఇక దీప నిజంగానే నా నేను అరిచిన అరుపుకి కోపానికి ఎక్కడికైనా వెళ్ళిపోయిందా అని బాధతో టెన్షన్తో కార్తీక్ ఇంకా దీపని వెతకడానికి వెళ్తూ ఉంటే దీప గుడి దగ్గర కూర్చొని ఉంటుంది. అప్పుడే కార్తీక్ అక్కడికి వచ్చి, దీప ఇక్కడే ఉన్నావా? నువ్వెక్కడికి వెళ్ళిపోయావేంటోనని చాలా కంగారు పడ్డాను. గుడికి వచ్చావా? ఆ మాట చెప్పేసి వెళ్ళొచ్చు కదా. కార్తీక్ బాబు, మీతో ఒక విషయం చెప్పడానికి నేను మీకోసం ఎదురు చూస్తున్నా. అంటే నేను ఇక్కడికి వస్తానని నీకు ముందే తెలుసా?
నాకు తెలుసు కార్తీక్ బాబు, మీ మనసేంటో మీరేంటో నాకంతా తెలుసు. అందుకేనా అలాంటి నిర్ణయం తీసుకున్నావు, నిజాన్ని దాచిపెట్టావు? కార్తీక్ బాబు, మీరు నాతో శౌర్య ఆరోగ్యం గురించి నిజం చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? ఆ విషయం నీకు చెప్పాను కదా దీపా, నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని. మరి నేను కూడా ఈ విషయాన్ని అందుకే మీ దగ్గర దాచిపెట్టాను. నిజం తెలిస్తే మీరు బాధపడతారని అందుకే మీతో ఈ విషయం నేను చెప్పలేదు కార్తీక్ బాబు. ఆ సమయంలో నాకు శౌర్య ఆపరేషన్ కంటే ఏదీ ముఖ్యం కాదనిపించింది. అందుకే ఈ విషయం గురించి నేను మీ దగ్గర దాచిపెట్టాను. మీ మనసు బాధపడకుండా ఉండాలని తప్ప ఇక మీ పరువు తీయాలనో ఇంకెందుకనో నేను ఈ పని చేయలేదు కార్తీక్ బాబు అని వెనకాలనే కార్తీక్ ఒక్కసారిగా చాలా ఫీల్ అవుతాడు. దీపా, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి నేనే నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను అంటూ కార్తీక్ ఇక దీపకి క్షమాపణ చెప్పి ఇద్దరు కూడా అక్కడి నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉన్న దీప కార్తీక్కి ఒక్కసారిగా దీప ఒక బాబుని ప్రాణాన్ని కాపాడుతుంది కదా, వాళ్ళ అమ్మా నాన్న కారులో వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన దీప అలాగే కార్తీక్ ఇక ఒక్కసారిగా కార్తీక్ బాబు ఒక్క నిమిషం అంటూ దీప వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీ బాబు బాగున్నాడా అండి? నువ్వు అమ్మా ఆ రోజు మా బాబు ప్రాణాలు కాపాడింది నువ్వే కదా? అవునండి. ఎలా ఉన్నాడు మీ బాబు? నా బాబు బాగానే ఉన్నాడమ్మా. మీరు ఇక్కడ? మాది ఈ వీధే, ఈ సందు చివర the Karthik tiffin centre ఉందే, అదే మాదే. అవునా, మీరు టిఫిన్ సెంటరా? అవును సార్, మాది టిఫిన్ సెంటరే. టిఫిన్లు కూడా చాలా బాగుంటాయి, ఒకసారి వచ్చి టిఫిన్ చేసి వెళ్ళండి అని కార్తీక్ కూడా అంటాడు. ఇక దీప అలాగే కార్తీక్ చెప్పడంతో గుడిలో పూజ ఉంది, పూజ అయ్యాక మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తాం అంటూ దీపని అలాగే కార్తీక్ని విష్ చేసి ఆ శ్రీ చక్రధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్, దీప ఎవరతను తన బాబుని కాపాడామంటున్నారు? కార్తీక్ బాబు మీకు చెప్పడం మర్చిపోయాను, ఒకరోజు నేను వస్తూ ఉంటే వాళ్ళ బాబుని ఎవరో రౌడీలు ఎత్తుకెళ్తున్నారు. అప్పుడే ఆ రౌడీల కళ్ళలో ఇసుక చుమ్మి నేను వాళ్ళ బాబుని కాపాడాను. అప్పుడే ఆయనతో నాకు పరిచయం కలిగింది. అవునా దీప, నువ్వు ఎప్పటికప్పుడు నీ ధైర్య సాహసాల్ని జనాలకి ప్రదర్శిస్తూనే ఉన్నావన్నమాట. కార్తీక్ బాబు, నువ్వు పోలీస్ అవ్వాల్సింది దీపా. కార్తీక్ బాబు, కావాలనే నన్ను ఎగతాళి చేస్తున్నారా? నీ గొప్పతనం చెప్తుంటే నీకు ఎగతాళిలా ఉందా అంటూ కార్తీక్ ఇంకా జోయల్గా దీపతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ టిఫిన్ సెంటర్ దగ్గరకైతే వస్తారు. వచ్చిన వెంటనే ఇక అనసూయ అలాగే కాంచన వాళ్ళ మధ్య మనస్పర్ధలు పోయి మంచిగా అయిపోయారు. చూసావా అమ్మా? చూశానక్క, వాళ్ళిప్పుడు ఎలాగే సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా అక్కడికి చక్రధర్ వాళ్ళ ఫ్యామిలీని తీసుకుని వస్తాడు. ఇక దీప వాళ్ళ టిఫిన్ తిని అద్భుతం, చాలా బాగుంది అని ఇద్దరిని తెగ పొగిడేస్తాడు. అలాగే చూడండి, మీరు ఇలా టిఫిన్ సెంటర్ కంటే ఏదైనా హోటల్ని స్టార్ట్ చేస్తే ఇంకా మీకు ఎక్కువ ఆదాయం వస్తుంది.
అవును, కానీ మా దగ్గర అంత పెట్టుబడి పెట్టే స్తోమత లేదు అని దీప అలాగే కార్తీక్ అంటారు. మీకేం ప్రాబ్లం లేకపోతే నాది ఒక రెస్టారెంట్ ఉంది. ఈ మధ్యనే ఆ రెస్టారెంట్ని క్లోజ్ చేసేసాం, ఎక్కువ సేల్ లేక. మీకు కావాలంటే ఆ రెస్టారెంట్ని వాడుకోండి. నెల నెల నాకు ఒక ఐదు వేలు రెంట్ కడితే చాలు. అది కూడా మీ బిజినెస్ డెవలప్ అయ్యాకే. మిగతా రోజులు మీరు వాడుకోండి అని వెనకాలనే దీపా కార్తీక్ చాలా సంతోషపడతారు. తప్పకుండా సార్ అంటూ చాలా thanks చెప్తారు కార్తీక్. దీపా, దేవుడు నీకు నా భార్యని చేసింది నా అదృష్టాన్ని ఇంకా రెట్టింపు చేయడానికి. కార్తీక్ బాబు, అవును దీపా, నువ్వు నా పక్కనుంటే నేనేమైనా సాధిస్తానన్న నమ్మకం నాలో ఎక్కువైంది. ఈరోజు నీ వల్లే ఇంకొక అవకాశం మనకు వచ్చింది. ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేసి ఖచ్చితంగా నేను నెంబర్ వన్ రెస్టారెంట్ అవార్డుని గెలుచుకుంటాను. తాతతో నేను కాసిన పందాన్ని గెలుస్తాను. ఆ నమ్మకం నాకు వచ్చింది దీప. ఇక నాకు ఏ సమస్య లేనట్టే అని వెనకాలనే కాంచన, అనసూయ అలాగే దీప చాలా సంతోషపడతారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఎలా అయినా ఈరోజు ఆ దాసుగాన్ని చంపాలి, అవును వాణ్ణి చంపితేనే నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక ఇంటికి వస్తుంది. అక్కడికి రాగానే కాశీ, స్వప్న జ్యోత్స్నని చూసి షాక్ అయిపోతారు. అక్క నువ్వా? నేనే. మీ నాన్నకెలా ఉంది? అదే బాబాయ్కి. నాన్న స్పృహలోకి వచ్చారు. ఏంటి స్పృహలోకి వచ్చాడా అని జ్యోత్స్న కంగారు పడుతుంది. ఏంటి జ్యోత్స్న, మామావే స్పృహలోకి వచ్చారంటే నువ్వెందుకలా కంగారు పడుతున్నావు? ఏమైంది నీకు? ఏం లేదు. స్పృహలోకి వచ్చి ఏమైనా చెప్పారా? లేదు, స్పృహలోకి వచ్చి తర్వాత మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయారు. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు. అవునా, ఎందుకలా? డాక్టర్స్ చెప్పారు ఆయనకి తల మీద బలమైన గాయం తగలడం వల్ల ఇలా జరుగుతుందని, కొన్ని రోజుల్లో నార్మల్గా అవుతారని డాక్టర్లు చెప్పారు. అయితే ఈ గ్రాని కొడుకుని నేను ఇప్పుడే చంపాల్సిన అవసరం లేదన్నమాట అని జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఇక సరే ఒకసారి నేను బాబాయ్ని చూడొచ్చా? తప్పకుండా జ్యోత్స్నక్క దా అంటూ కాశీ జ్యోత్స్నని లోపలికి తీసుకెళ్తాడు. ఇక జ్యోత్స్న కాశీ దాసుని చూసి ఒక్కసారిగా గ్రాని కొడుకు ఎప్పటికీ బ్రతకూడదు, బ్రతకకుండా ఉండడానికి నేను మళ్ళీ నీ చావును వెతుక్కుంటూ వస్తాను అని మనసులో అనుకుంటుంది. అప్పుడే ఒక్కసారిగా కాశీ, జ్యోత్స్నక్క నాన్న ఎందుకనో తెలీదు పద్దాక వారసురాలు అంటున్నారు, తలపైన కొట్టారు అంటున్నారు, అలాగే పేపర్ మీద ఇదిగో స్పృహ వచ్చినప్పుడు ఇలా రాశారు అని వెనకాలే ఒక్కసారిగా జ్యోత్స్న ఆ స్లిప్ని చూసి షాక్ అయిపోతుంది. ఆ స్లిప్లో కూతురు, వారసురాలు, మోసం, కొట్టారు, వదిలిపెట్టను ఇలా రాసి ఉంటాయి. ఆ మాటలు విన్న జ్యోత్స్న కొంప తీసి వీడు స్పృహలోకి వస్తే ఖచ్చితంగా నేనే వీడిని కొట్టానన్న నిజం చెప్తాడు. అప్పుడు ఈ కాశీగాడు స్వప్న అలాగే దీప కార్తిక్ బాబా గ్రాని అందరూ కూడా నన్ను ప్రాణాలతో వదిలిపెట్టరు. నేను వారసురాలు కాదన్న విషయం కూడా తెలిసిపోతుంది. అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? నో, అలా జరగకూడదు అంటే ఖచ్చితంగా ఈ గ్రాని కొడుకు చావాలి అని జ్యోత్స్న అక్కడి నుంచి టెన్షన్గా ఆ పేపర్ని అక్కడ పడేసి వెళ్ళిపోతుంది. దాంతో స్వప్న, ఏమైంది కాశీ, అసలు జ్యోత్స్నకేంటి ఇలా తింగరగా ప్రవర్తిస్తుంది? అసలు మావయ్య ఎప్పుడు కనపడినా మావయ్యని గౌరవించేది కాదు. కానీ మావయ్యకి ఇలా అయిన తర్వాత తను మన ఇంటికి రావటం ఏంటి, మావయ్యని చూడటం ఏంటి? నాకు అదే అర్థం కావట్లేదు తెలు. జ్యోత్స్నక్కలో ఏదో మార్పు కనిపిస్తుంది. మోలోయ్, నాన్న స్పృహలోకి వస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయి. అవును, మావయ్య ఒక్కసారి స్పృహలోకి వస్తే అసలు ఏం జరిగిందో అంతా తెలుస్తుంది అని అంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఇంటికి వచ్చి చాలా టెన్షన్ పడుతూ ఇక కాశీ చూపించిన పేపర్నే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే దాశరథ అక్కడికి వస్తాడు. అమ్మ జ్యోత్స్న, దాసు ఇంటికి వెళ్ళావంట? దాసు ఇంట్లో ఏదో చూసి చాలా భయపడ్డావంట. ఏమైందమ్మా, ఎక్కడ నీ గురించి నిజం బయటపడుతున్నానని టెన్షన్ పడుతున్నావా? డాడీ, నువ్వేమంటున్నా నాకు అర్థం కావట్లేదు. డాడీ అంటే అచ్చం షింక్ అయినట్టే మాట్లాడుతున్నాడు అని టెన్షన్గా ఉంటే, అదేనమ్మా, దాసిని తలపై ఎవరో కొట్టారన్నారు కదా, అది ఎవరో తెలిస్తే నీకు కూడా కొంచెం టెన్షన్ పోతుంది కదా. అది అది డాడీ, నాకెందుకు టెన్షన్ ఉంటుంది? ఎంతైనా నువ్వు గ్రానీకి మనవరాలివి కదా. అలాగే పిన్ని కొడుకు దాసు నీకు బాబాయ్ అవుతాడు. ఆ మాత్రం ప్రేమాభిమానం నీకుంటుంది కదా, ఆ రకంగా అన్నాను. కన్ఫర్మ్ డాడీకి ఖచ్చితంగా ఏదో విషయం తెలిసింది, అందుకే ప్రతిసారి ఇలా మాట్లాడుతున్నాడు. లేకపోతే నాకు అలా జరగటం వల్ల ఇలా అనిపిస్తుందా అని అనుకుంటూ ఉంటే అప్పుడే పారిజాతం, దశరథ ఏంటి జ్యోత్స్నతో దాసు గురించి ఏదో మాట్లాడుతున్నావు? అదే పిన్ని, జ్యోత్స్న ఇందాక దాసు ఇంటికి వెళ్ళిందని కాశీ చెప్పాడు. దాసు ఎలా ఉన్నాడో అడుగుతున్నాను. అవునా జ్యోత్స్న, నువ్వు దాసు ఇంటికి వెళ్ళావా? మా దాసుగాడిని చూసావా? ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడా? ఆ బాగానే ఉన్నాడు గ్రాని. స్పృహలోకి వచ్చాడని చెప్పాడు కాశీ. ఇప్పుడు స్పృహలోనే ఉన్నాడా? లేదు, స్పృహలోకి వచ్చి మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయారని చెప్పాడు. కానీ ఖచ్చితంగా కళ్ళు తెరుస్తాడులే జ్యోత్స్న, కంగారు పడకు అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, ఎంతైనా వాడిని కన్న తండ్రిగా, అందుకే ఆ ప్రేమ నిన్ను అక్కడికి తీసుకెళ్ళినట్టుంది అని వెనకాలనే, గ్రాని ఇంకొకసారి ఆ మాట అనమాకు. ఏంటి నువ్వు అంటుంది? నువ్వు నిజంగా వాణ్ణి నీ కన్న తండ్రిని ప్రేమతోనేగా అక్కడికి వెళ్ళింది? ఆ అవును గ్రాని, అవును అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇదెందుకనో చాలా అయోమయంగా కనిపిస్తుంది. ఏమై ఉంటుంది దీనికి అని చెప్పేసి పారిజాతమైతే అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దాసు దీప చేయి పట్టుకొని ఇక శివనారాయణ ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. ఇక దీప అలాగే దాసు నడుచుకుంటూ రావడం పైనున్న బాల్కనీలోంచి జ్యోత్స్న చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి గ్రహణి కొడుకు స్పృహలోకి వచ్చాడు, అలాగే దీపని కూడా తీసుకొని వస్తున్నాడంటే దీప ఇంటి వారసురాలన్న నిజం బయట పెట్టడానికేనా? ఎట్టి పరిస్థితుల్లోనా జరగకూడదు, ఆ గ్రాని కొడుకుని లోపలికి రాకుండా ఆపేయాలి అంటూ జ్యోత్స్న పరుగు పరుగున కిందికి వస్తూ ఉంటే అప్పుడే శివనారాయణ అలాగే సుమిత్ర, దశరథ అందరూ కూడా ఇక హాల్లో ఉంటారు. కానీ జ్యోత్స్న మాత్రం వాళ్ళెవరిని పట్టించుకోకుండా బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక దాసు దీపని తీసుకొని ఇంటికి రావడం చూసి, ఏం జరుగుతుంది అసలు, మీరెందుకు ఇక్కడికి వచ్చారు? దీప ఎందుకు ఇక్కడికి వస్తున్నావు? నువ్వు ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో తెలుసా? అంతా తెలుసు జ్యోత్స్న, నేను ఇక్కడికి వస్తే ఏం జరుగుతుంది, ఏమవుతుంది నీ పరిస్థితి అంతా నాకు తెలుసు. తాతయ్య నిన్ను మెడపట్టి బయటికి గంటేస్తాడు. సుమిత్రమ్మ అలాగే నాన్న అందరూ కూడా నిన్ను అసహించుకుంటారు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే, ఏంటి దీప ఇలా మాట్లాడుతుంది? ఏంటి జ్యోత్స్న నేను ఇలా మాట్లాడుతున్నాను ఏంటి అనుకున్నావా? బాబాయ్ నాతో అంతా చెప్పాడు. సుమిత్రమ్మ కూతుర్ని నేను అన్న విషయం, ఈ ఇంటి వారసురాన్ని నేనే అన్న విషయం నాకు తెలిసింది. అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటే ఇక పారిజాతం అలాగే దశరథ, సుమిత్ర ఇంకా అందరూ కూడా బయటికి వచ్చేస్తారు. జ్యోత్స్న ఒక్కసారిగా వాళ్ళని వెనక చూసి షాక్ అయిపోతుంది. ఇక గ్రాని, డాడీ, మమ్మీ, తాత, ఈ దీప ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, తన మాటలు మీరు పట్టించుకోవద్దు అని వెనకాలనే ఇక దాసు, నోర్బోయ్, ఇంకా అబద్ధాలు చెప్పి ఈ కుటుంబాన్ని మోసం చేయాలని చూడొద్దు. దశరథన్నయ్య, సుమిత్ర వదిన, శివనారాయణ గారు, ఈరోజు మీకు అంతా నిజం చెప్పడానికే వచ్చాను. మీరనుకున్నట్టు ఈ జ్యోత్స్న మీ మనవరాలు కాదు, మీ కూతురు కాదు. జ్యోత్స్న నా కన్న కూతురు, కళ్యాణికి నాకు పుట్టిన కూతురు. అవును, మా అమ్మ ఈ కుటుంబం మీద పగతో ఆ రోజు సుమిత్ర వదిన పుట్టిన కూతుర్ని మార్చేసి కళ్యాణికి పుట్టిన నా కూతుర్ని నీ ఒడిలో పక్కన పడుకోబెట్టింది. మీ ఇంటి వారసురాల్ని మీకు దూరం చేయాలనుకుంది. కానీ ఆ భగవంతుడు వారసురాలికి వందేళ్ళ ఆయుష్ని ఇచ్చాడు. అందుకనే చంపాలనుకున్న ఆ బిడ్డని కూడా బస్టాండ్లో వదిలి వెళ్ళాడు కబేలా. అప్పుడే కుబేర్ వెళ్ళి ఆ బిడ్డని పెంచుకున్నాడు. మీ బిడ్డ ఎవరో కాదు, ఈ ఇంటి వారసురాలు ఎవరో కాదు, మీరందరూ దూరం పెడుతున్న దీప, దీపే ఈ ఇంటి వారసురాలు. ఈ విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని దాసు మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీప అలాగే దాసు ఎలా కలిశారు, అసలు ఇంటికి ఎందుకు వచ్చారు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.